హలో హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే ఈ వీడియో అనమాట, నెక్ ప్యాచ్ మనం ఎలా వేసి బ్లౌజ్కి ఎలా అయితే స్టిచ్ చేయాలో, నీట్ ఫినిషింగ్తో ఎలా రావాలో నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నారు. ప్లీజ్ మొట్టమొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే నెక్ ప్యాచ్ అనేది ఉంటుందన్నమాట. ఇలా నెక్ ప్యాచ్ ఉన్నదాన్ని నేనైతే ఇలా కట్ చేసి చేశాను అనమాట. హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి మొత్తం కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్కి అయితే మాత్రం కొంచెం క్లాత్ అనేది ఉంచుకొని నేను ఇలా కట్ చేశాను. ఇలా కట్ చేసిన దాన్ని నేను ఏం చేస్తున్నానంటే, మన సైడ్లు అనేది ఉంటుంది, ఆ సైడ్లు అనేది అలా పీచులు అనేది లేకపోకుండా నేనైతే ఆ సైడ్ల వారీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. అంటే నేను సైడ్లు అంతా అంచు అనేది పోతుంది కాబట్టి, పోయిన తర్వాత ప్యా నెక్ ప్యాచ్ అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి అలా వెళ్ళకుండా నేనైతే లైట్గా ధరణ అయితే కొంచెం కవత్ అనేది వెలిగించుకుని ఆ ధరణ అనేది మొత్తం నేను ఇలా కాల్ చేసుకుంటున్నాను అనమాట. పీచులు లేకుండా నీట్గా ఉంటుంది. ప్లస్ మనం ఎంత వాష్ చేసినా కూడా అది అనేది బయటికి రాదనమాట. అది ముడుచుకొని పోయి క్లాత్ అనేది నీట్గా ఉంటుంది. మనం నెక్ ప్యాచ్ కుట్టినా కూడా చాలా అందంగా ఉంటుంది. అంటే దానికి మగ్గం వర్క్ చేశారా అనే విధంగా ఉంటుంది. అలా అయితే స్టిచ్ చేయాలి నీట్ ఫినిషింగ్తో. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం మొత్తం అనేది అంటించేసుకోవాలి. అదే అంటించుకున్న తర్వాత మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసిన తర్వాత ఇది మగ్గం వర్క్ చేయించారా అనే విధంగా ఉంటుందన్నమాట. అలా ఉంటుంది. జాగ్రత్తగా అంటించుకోవాలి, ఎందుకంటే లోపల మళ్ళీ క్లాత్ అనేది పడితే మాత్రం లోపల మొత్తం స్ప్రెడ్ అయిపోయి అంతా అయిపోతుంది. లోపల క్లాత్ అనేది మనం అంటే నెక్ వైపు కుట్టేదాని వైపు మనం అనేది కాల్చకూడదు, ఎందుకంటే మనం కుట్టేది ఖర్చుగా ఉండాలి కాబట్టి అది అనేది లోపలికి వెళ్తుంది కాబట్టి అది మనం అంటించుకునే అవసరం అయితే లేదనమాట. చూసారు కదా నేనైతే ఎలా అంటిస్తున్నానో, మొత్తం లోపలికి ముడుచుకొని పోయే విధంగా అయితే నేను అంటిస్తున్నాను. ఇదైతే ఇది నా ఐడియానే అనమాట. ఎప్పటి నుంచో నేను నెక్ ప్యాచెస్ వేయాలి అంటే మాత్రం నేను సేమ్ ఇలానే ట్రై చేస్తానన్నమాట. కాకపోతే మీతో కూడా మీరు కూడా ఇలా చేస్తారని నేను ఈ వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎంత చేతకాని వారైనా సరే మనకి రాదు ఇది నెక్ ప్యాచ్ ఇలా సరిగ్గా రావట్లేదు అన్న వారి కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. బిగినర్స్ వచ్చిన వారి కోసం అయితే కాదు. చూసారు కదా, ఇలా అయితే నేను ఇలా అయితే రెడీ చేసుకున్నాను. నేను వన్ సైడ్ పాసం వన్ సైడ్ పాదం పెట్టడం కోసం అయితే నేను ఇలా సెట్ చేసుకుంటున్నాను. మొత్తం వన్ సైడ్ పాదం పెట్టిన తర్వాత మనం బ్యాక్ సైడ్ పార్ట్ని తీసేసుకుని వన్ బ్యాక్ సైడే చూపిస్తున్నానండి. నా సెల్లో అయితే స్టోరేజ్ లేదు, బ్యాక్ సైడ్ వరకు మాత్రమే నేను తీసాను. ప్రతిదీ కూడా తీయాలంటే నాకు సెల్ అంటే ఎంత ఇది అవ్వట్లేదు, అందుకని చెప్పేసి బ్యాక్ సైడ్ వరకు చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ అయితే ఇలా తీసుకుని మన తిరగలు మన వైపు చూపించే విధంగా చూసుకోవాలి. తిరగల లైనింగ్ వైపు వేసుకొని నెక్ ప్యాచ్ అనేది తిరగల కూడా మన వైపే ఉండేటట్టు చూసుకొని, మనం నెక్ సరిగ్గా లేదా ఉందా లేదా అని చెప్పేసి కరెక్ట్గా చూసుకొని, కింద మనకి మెడ వీపు బారి ఎంత ఉందో అని చూసుకొని నేను సెట్ చేసిన విధంగా మీరు కూడా అలా సెట్ చేసి స్టిచ్చింగ్ చేసినట్టయితే మీకు అద్భుతంగా వస్తుంది. తిరగలు తీసి మనం మొత్తం లోపల అంతా కట్ చేసుకొని, ఇది అనేది వీడియోలో అయితే పడలేదండి, నెక్స్ట్ వీడియోలో మొత్తం వివరంగా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కానీ నీట్ ఫినిషింగ్తో మాత్రం సూపర్గా ఉందన్నమాట. అలా ఉంటుంది, ట్రై చేయండి బిగినర్స్. నా నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తారు కదా, ఇలా అయితే వన్ సైడ్ పాదంతో అయితే పెట్టుకుని కుట్టుకోవాలన్నమాట. ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my channel. ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇదండి. చూసారు కదా ఎలా ఉందో, నీట్గా మగ్గం స్టైల్లో ఉంది కదా. ఇలానే మీరు కూడా నేర్చుకోవాలి. ప్లస్ నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. నా ఛానల్లో మంచి మంచి టిప్స్ ఉంటాయి. మన ఛానల్లో అన్నీ తెలియనివి కూడా ఉంటాయి. ప్లీజ్ డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. Thank you thank you for watching.